అందరూ అనుకుంటారు దీప్తి, నాన్ వెజ్ పికిల్ చేయడము అని అంటే చాలా కష్టం అనుకుంటారు, బట్ చాలా ఈజీ.
చాలా easy, correct.
And prawns పచ్చడి కూడా సేమ్ మనం చికెన్ పచ్చడి పెట్టినట్టే, అండ్ చాలా త్వరగా అయిపోయే పచ్చడి కూడా ఇది.
కరెక్ట్. నాన్ వెజ్ రోజు తినాలి, నాన్ వెజ్ లేనిదే ముద్ద దిగదు అనుకునే వాళ్ళకి నాన్ వెజ్ పచ్చళ్ళని చేసేసి పక్కన రెడీ పెట్టేసామనుకోండి, ఎవ్రీడే నాన్ వెజ్ని ఎంజాయ్ చేయొచ్చు. సో వేసేద్దామా ధనియాల్ని? ఇవి ప్రాపర్గా డ్రై రోస్ట్ అయిపోయినట్లున్నాయి.
ఎస్.
సో జస్ట్ మనం ఒక 2 స్పూన్స్ ధనియాలు తీసుకుందాం.
అంటే వన్ ఫుల్ స్పూన్. ఇవి కొంచెం పడిపోయాయని నేను ఇంకొంచెం యాడ్ చేసుకున్నాను.
1 full spoon. సో నోట్ చేసుకున్నారు కదా, 1 ప్రాపర్ టీ స్పూన్ ఆఫ్ ధనియాలు.
జస్ట్ ఒక 2 మినిట్స్ మనకి డ్రై రోస్ట్ అయితే సరిపోతుంది.
మనకి ఆ అరోమా తెలిసిపోతుంది అక్షర, మసాలా అరోమా, అప్పుడు ఆఫ్ చేసేసేయచ్చు.
సో ఇలా వేడి చేసుకుని పెట్టుకున్న మసాలాలని ఒక 2 మినిట్స్ పక్కన పెట్టేసి తర్వాత గ్రైండ్ చేసుకుందాం. అండ్ ఇప్పుడు మనం ప్రాన్స్ని ఫ్రై చేసేసుకుందాం. అవి అలా పక్కన కాసేపు మ్యారినేట్ అయ్యాయి కాబట్టి వాటిని ఇప్పుడు తీసుకొని ఫ్రై చేసేసుకుందాం దీప్తి.
పర్ఫెక్ట్.